ప్రకాశం జిల్లా త్రిపురాంతకం క్షేత్రంలో స్వయంభూగా వెలిసిన శ్రీ పార్వతీ త్రిపురాంబ సమేత త్రిపురాంతకేశ్వర స్వామి మరియు శ్రీ బాలా త్రిపుర సుందరీదేవి ఉభయ దేవాలయాలను తొలి ఏకాదశి పండుగ పర్వదినం సందర్భంగా భక్తులు పోటెత్తారు. ఉభయ దేవాలయాల ఆలయ ప్రధాన అర్చకులు విశ్వం నారాయణ శాస్త్రి, ప్రసాద్ శర్మలు స్వామి అమ్మవార్లకు సుగంధ పరిమళ పుష్పాలతో ప్రత్యేక అలంకరణ చేసి వేద పండితుల మంత్రచరణల మధ్య మంగళ వాయిద్యాల నడుమ విశేష పూజలను చేశారు. తొలి ఏకాదశి పర్వదినం సందర్భంగా సుదూర ప్రాంతాల నుండి పెద్ద సంఖ్యలో తరలివచ్చి త్రిపురాంతక క్షేత్రంలో కొలువై ఉన్న శ్రీ పార్వతి త్రిపురాంబ సమేత శ్రీ త్రిపురాంతకేశ్వర స్వామి మరియు శ్రీమద్ బాలా త్రిపుర సుందరీదేవి ధూపదీప నైవేద్యాలను సమర్పించి ప్రత్యేక పూజలు చేసి స్వామి అమ్మవారిని దర్శించుకుని కర్పూర నీరాజనాలను సమర్పించి అమ్మవారి శ్రీ చక్రపీఠం వద్ద ప్రత్యేక కుంకుమ పూజలు చేశారు. త్రిపురాంతక క్షేత్రపులోనే ఉభయ దేవాలయాలను దర్శించవచ్చిన భక్తులను ఆలయ ప్రధానార్చకులు ఆశీర్వదించి తీర్థ ప్రసాదాలను అందించారు. ఈ సందర్భంగా ఆలయ ప్రధానార్చకులు మాట్లాడుతూ తొలి ఏకాదశి పర్వదినంలో భక్తులు నియమనిష్టలతో భక్తి శ్రద్ధలతో ఉపవాసాలు ఆచరించి స్వామి అమ్మవార్ల నామస్మరణం స్మరించిన ఈ రోజు వారికి ఐశ్వర్యాలు, సుఖ సంపదలు, వైకుంఠ ప్రాప్తి కలుగుతుందని భక్తుల యొక్క ప్రగాఢ నమ్మకమని తెలిపారు. తొలి ఏకాదశి పండుగ దినం సందర్భంగా భక్తులు పెద్ద సంఖ్యలో తరలివచ్చే అవకాశం ఉందని ఆలయ కార్యనిర్వాహకాధికారి అనిల్ కుమార్ ముందస్తు ఏర్పాట్లను పర్యవేక్షించారు.